Welcome to our channel. వైష్ణవ సంప్రదాయాన్ని ప్రారంభించే భక్తులకు ఎంతో పవిత్రమైన మాసం ధనుర్మాసం. ఈ నెల పదహారవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, కేరళ రాష్ట్రాలలో ప్రజలు ఆండాల్ దేవిని, గోదాదేవిని ఆరాధిస్తూ ఉంటారు. ఏ అందరూ ఆండాల్ రచించిన తిరుప్పావైని పఠిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ధనుర్మాసం సందర్భంగా గోదాదేవిని కళ్యాణం జరుగుతుంది. ఈ మాసంలో సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశిస్తాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క మాసం అత్యంత శుభప్రదమైనది. శుక్రుడు కుజుడు యొక్క కలయిక బాగా జరుగుతుంది. దీనివల్ల సంసప్తక యోగం ఏర్పడుతుంది. చాలా శక్తివంతమైనది. దీనివల్ల కొన్ని రాశుల వారికి లాభాల పంట పండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు, వీరికి కెరీర్లో చాలా బాగుంటుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్తగా భూమిని లేదంటే భవనాన్ని లేదంటే ఇతర వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. దాంపత్య జీవితం బాగుంటుంది. ఇద్దరూ కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. ఏ పని తలపెట్టిన జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో అద్భుతంగా ఏ విజయవంతంగా ఉండబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యారాశి వారికి యొక్క సమయంలో తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. ఏ పని తలపెట్టిన విజయం దక్కుతుంది. అందుకు అదృష్టం తోడవుతుంది. డబ్బు వచ్చిన తర్వాత దాన్ని పొదుపు చేయడంపై మీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. తులారాశి వారికి ఉద్యోగాలు చేసేవారికి వారి యొక్క కార్యాలయాల్లో సీనియర్ల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. కీర్తి ప్రదర్శనతో పాటు సంతోషం కలుగుతుంది. జీవితంలో ఇంతవరకు ఎప్పుడూ ఎరుగని సంతోషం జీవిస్తారు. గతంలో మొదలై నిలిచిపోయిన పనులు ఈ సమయంలో ఒక ప్రారంభించడం కూడా జరుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.